నమస్తే అండి, welcome back to Mahi's world. ఈరోజు మనం నల్లేరు కాడతో పచ్చడి చేసుకుందాం అండి. దీనివల్ల మనకి చాలా బెనిఫిట్స్ అయితే ఉన్నాయి. ఈ నల్లేరుని మనం ఉపయోగించడం వల్ల కాళ్ళ నొప్పులు, కీళ్ళ నొప్పులు మొత్తం అన్నీ తగ్గుతాయండి. అలాగే మోకాళ్ళు కార్టిలేజ్ తగ్గి బాగా కా మోకాళ్ళ నొప్పులతో బాధపడే వాళ్ళు కూడా దీన్ని వాడటం వల్ల ఆ మోకాళ్ళ గుజ్జు బాగా పడుతుందంటండి. అలాగే మా చిన్నప్పటి నుంచి కూడా, మా నాన్నమ్మ వాళ్ళప్పటి నుంచి కూడా ఇది మాకు తెలుసు. అయితే ఇప్పుడు సిటీస్లో కూడా దీని వాడకం పెరిగిందండి. ఈ టెర్రస్ గార్డెన్లో మేము వేసిన నల్లేరు కాడండి ఇది. లాస్ట్ ఇయర్ సమ్మర్లో అమ్మ వాళ్ళ దగ్గరికి వెళ్ళినప్పుడు తీసుకొచ్చాను. ఇప్పుడు బాగా వస్తుంది. దీన్ని మనం ఇప్పుడు కట్ చేద్దామండి. ఇలా కణుపుల దగ్గర నుంచి మళ్ళీ బాగా అల్లుకుపోతుందండి ఇది. ఇలా కొమ్మలు వస్తూ ఉంటాయి. ఇప్పుడు హెల్త్ అవేర్నెస్ అయితే బాగా పెరుగుతుంది కదండి. సిటీస్లో కూడా వీటిని బాగా పెంచుతున్నారు. మా వెనుక ఉన్న బిల్డింగ్లో ఆంటీ చూసారు ఎట్లా పెంచారు. ఈ ఆకుల్ని మనం ఉపయోగించమండి. అయితే ఇది క్లీన్ చేసేటప్పుడు మన చేతికి కొంచెం ఆయిల్ అప్లై చేసుకోవాలి. ఏదైనా సరే కుకింగ్ ఆయిల్ అప్లై చేసుకుని మనం దీన్ని క్లీన్ చేసుకోవాలి. ఈ కడుపుల వరకు తీస్తే ఇట్లా నారలా వస్తుంది కదండి, అది తీసేసేయాలి. పైన ఇలా పీసులాంటివి తీసేసి మనం వాడుకోవాలండి. ఇది పులుసులో కూడా ఈ ముక్కలు వేసుకోవచ్చు. అలాగే మనకి ఎక్కువ క్వాంటిటీ వండినప్పుడు మనం చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి మనం ఉల్లిపాయ ముక్కలతో పాటుగా వేసి కూర ఇగురు కూరలో ఇవి పచ్చడి చేసుకుంటే ఎక్కువ క్వాంటిటీ మన దగ్గర లేకపోతే చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుని మనం ఆనియన్స్తో పాటుగా రోజువారీ కూరలో వేసేసుకోవచ్చండి. ఈ పీసు తీసి శుభ్రం చేసుకున్నానండి. ఇలా ముక్కలుగా కట్ చేసి పెట్టుకున్నాను. ఆ నల్లేరుకాయలు ఉప్పు పసుపు వేసి బాగా శుభ్రంగా కడగాలండి. ముందుగా పాన్ పెట్టి ఆయిల్ వేసానండి. ఆయిల్ హీట్ అయింది. ఇప్పుడు ఒక రెండు స్పూన్లు పల్లీలు వేసి ఫ్రై చేద్దాం. పల్లీలు ఫ్రై అయిన తర్వాత ఒక స్పూను శనగపప్పు, ఒక స్పూను మినపగుళ్ళు వేసి మొత్తం కలిపి ఫ్రై చేద్దామండి. కొంచెం నువ్వులు కూడా వేసి ఫ్రై చేద్దామండి. ఆ నల్లేరు ఇంకాస్త ఎఫెక్టివ్గా పనిచేస్తుంది. ఈ నువ్వులు ఉన్న కాల్షియంతో పాటుగా బాగా ఎఫెక్టివ్గా ఉంటుంది. పల్లీలు అవి ఫ్రై అయినాయి కదండి, అది పక్కకి తీసేసాను. అదే పనిలో కొంచెం ఆయిల్ వేసి ఒక ఎనిమిది ఎండుమిర్చి, ఒక రెండు పచ్చిమిర్చి వేసి ఫ్రై చేస్తున్నాను. ఎండుమిర్చి పచ్చిమిర్చి ఫ్రై అయినాయండి, అవి తీసేస్తున్నాను. అదే ప్యాన్లో మనం క్లీన్ చేసి పెట్టుకున్న నల్లేరు కాడ ఉంది వేసేసి ఫ్రై చేద్దాం. నల్లేరు ముక్కలు మగ్గుతున్నాయి. దీంట్లో టేస్ట్కు సరిపడిన సాల్ట్ వేసుకోవాలి. చిన్న ఉసిరికాయ అంత చింతపండు కూడా దానిలో పెట్టేస్తున్నాను.
దానిలోనే ఒక ఆరు వెల్లుల్లి గబ్బాలు, ఒక స్పూన్ జీలకర్ర కూడా వేసి ఫ్రై చేసుకోవాలండి. ఈ నల్లేరు దాని మీద కూడా ఒక సామెత ఉందండి, నల్లేరు మీద నడకన్నది బాగా ప్రాచుర్యం ప్రాచుర్యం పొందిన సామెత. మన సామెతలో బాగా ప్రాచుర్యం పొందిన సామెత నల్లేరు మీద నడకంటారండి. అది ఎందుకంటారో మీకు తెలిస్తే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ముందు మనం వేయించిన పల్లీలు, నువ్వులు, ఎండుమిర్చి, పచ్చిమిర్చి మొత్తం అంతా కలిపి మిక్సీ పడదామండి. వాటన్నిటిని మిక్సీ పట్టామండి. ఇప్పుడు మనం తర్వాత వేయించి పెట్టుకున్న నల్లేరు కాడ, వెల్లుల్లి ఉన్నాయి కదా, వీటి మీద కూడా వేసి మిక్సీ పడదాం. నల్లేరు పచ్చడి రెడీ అయిందండి. దీనికి ఫైనల్గా తాలింపు అయితే పెడదాం. పాన్ పెట్టి ఆయిల్ వేసానండి. ఆయిల్ హీట్ అయింది. ఒక మూడు వెల్లుల్లి గబ్బాలు, ఒక ఎండుమిర్చి, కొంచెం ఆవాలు, కొంచెం జీలకర్ర వేసాను. అలాగే ఒక రెమ్మ కరివేపాకు. తాలింపు ఫ్రై అవనివ్వాలి. ఎంతో టేస్టీగా ఉండే నల్లేరు పచ్చడి రెడీ అయిందండి. మనం పల్లీలు, నువ్వులు కూడా వేసాం కదా, చాలా కమ్మగా కూడా ఉంటుంది. ఇది మెనోపాజ్లో ఉన్న స్త్రీలకి బాగా హెల్ప్ అవుతుందండి. వాళ్ళు కాళ్ళు, చేతులు, నడుము అట్లా నొప్పులుగా బాధపడుతూ ఉంటారు, వాళ్ళకి హెల్ప్ అవుతుంది. అలాగే ఈ బోన్ క్రాక్ వచ్చిన వాళ్ళకు కూడా ఆ పగుళ్ళు అన్నవి త్వరగా సెట్ అవుతాయండి. మీకు ఈ కంటెంట్ నచ్చితే లైక్ చేయండి. Thank you for watching.